లూకా సువార్తలోని పదో అధ్యాయం ముప్పై ఎనిమిది నుంచి నలభై రెండు వరకు చదువుకుందాం.
పదో అధ్యాయం. అంతట వారు ప్రయాణమై పోవుచుండగా ఆయన యొక్క గ్రామములో ప్రవేశ మార్త అను ఒక స్త్రీ ఆయనను ఆయనను తన ఇంట చేర్చుకొనెను.
అంతట వారు ప్రయాణమై పోవుచుండగా ఆయన ఒక గ్రామంలో ప్రవేశించెను. మార్తా అను ఒక స్త్రీ ఆయనను తన ఇంట చేర్చుకొనెను.
ఆమెకు మరియ అను సహోదరి ఉండెను.
ఆమెకు మరియా అనే సహోదరి ఉండెను.
ఈమె యేసు పాదముల యొద్ద
ఈమె యేసు పాదముల యొద్ద కూర్చుండి ఆ
ఆయన బోధ వినుచుండెను. మార్త విస్తారమైన పని పెట్టు పెట్టుకొను చేత తొందరపడి ఆయన యొద్దకు వచ్చి, ప్రభువా, నేను ఒంటరిగా పని చేయుటకు నా సహోదరి నన్ను విడిచిపెట్టినందున నీకు చింత లేదా? నాకు సహాయము చేయుమని ఆమెతో చెప్పెను చెప్పమనెను. అందుకు ప్రభువు, మార్తా, మార్తా, నీవ నీవనేకమైన పనులను గూర్చి విచారము కలిగి తొందరపడుచున్నావు గాని అవసరమైనది ఒకటి మరియు ఉత్తమమైన దానిని ఏర్పరచుకొనే కొనెను. అది ఆమె యొద్ద నుండి తీసివేయబడిందని ఆమెతో చెప్పెను.
కొంచెం విడిగా చదువు తల్లి. అక్కడ ఏమంటుందంటే, తొందరపడుచున్నావు కానీ అవసరమైనది ఒక్కటే, మరియా ఉత్తమైన దానిని ఏర్పరచుకొనెను, అది ఆమె యొద్ద నుండి
ఉమ్. ఏర్ప తీసివేయబడిందని ఆ- ఆమెతో ఆహా, వేయబడదని ఆమెతో చెప్పాను.
తీసివేయబడిందని కాదమ్మా, బాగా చదువు, తీసివేయబడదని ఆమెతో చెప్పాను. చూసా ఎంత మిస్టేక్ వచ్చిందో, తీసివేయబడును తీసివేయబడదని ఎంత తేడా వచ్చేసింది చూడండి.
బడదని వస్తుంది.
కనుక ఆ ఆ చిన్న చిన్న ఒత్తులు పళ్ళు కూడా జాగ్రత్తగా చదవాలి. ఎందుకంటే బైబిల్ గ్రంథంలోంచి ఒక అక్షరం తీసేసినా ఒక అక్షరం కలిపినా సరే ఇందులో ఉన్న రోగాలు వస్తుంటాయటండి. తెలుసండి మీకు? బైబిల్లో ఉంది అది. ప్రకటన గ్రంథంలో ఆఖరి వచనంలో చదివితే ఒక వచనం తీసినా ఒక వచనం కలిపినా దీనికి ఏమీ కలపకూడదు, ఏమీ తీయకూడదు. రాంబాబు గారు వందనాలు, కూర్చోండి ఆయన. చాలా సంతోషం, దేవునికి మహిమ కలుగును గాక.
హల్లెలూయా, హల్లెలూయా,
హల్లెలూయా. ఏదో రోజు దేవుడు నిన్ను స్వస్థపరిచి రక్షించి తన సాక్షిగా వాడుకున్నాను గాక.
ఆమేన్.
ప్రియులారా, మనం చదువుకున్న లేఖన భాగంలో ఎవరు కనపడతారంటే కనుక ఒక అక్క చెల్లి కనపడతారండి.
మార్త,
మీకు అర్థమైన భాషలో కనపడాలంటే అక్క పేరు ఏంటంట?
మరియా, మార్త,
మార్త. అక్క పేరు ఏంటండి?
మార్త,
ఎప్పుడైనా విన్నారనుకుంటున్నాను ఈ వాక్యం, లేదంటే మళ్ళీ ఒకసారి అనండి పర్లేదు. అక్క పేరు ఏంటండి?
మార్త, మరియా.
మార్త. చెల్లి పేరు ఏంటి? మరియా. వీళ్ళిద్దరూ ఏం చేస్తున్నారంటే ప్రియ దేవుని బిడ్డలారా, ఒకరోజు యేసుప్రభు వారు ఆ మార్గాన్ని వెళ్ళిపోతూ ఉంటుంటే వాళ్ళ ఇంట్లో చేర్చుకున్నారంటండి. అయ్యా యేసుప్రభువా మా ఇంటికి రావా అని చెప్పి చేర్చుకున్నారంట. చేర్చుకున్నప్పుడు ఈ అక్క ఏం చేస్తుందంటే వంటగదిలోకి వెళ్ళి వంట చేసుకుంటుందంట. చెల్లి ఏం చేస్తుందంటే యేసుప్రభు పాదాల దగ్గర కూర్చుందంట. ఏం చేస్తుందండి?
యేసు ప్రభు పాదాలు కూర్చో.
యేసుప్రభు దగ్గర పాదాల దగ్గర కూర్చుందంట. మనం అనుద్దాం, ఇప్పుడు ఈ రెండాట్లు ఏది ఉత్తమం మనకి?
దేవుని దగ్గర ఉన్నది ఉత్తమం.
దేవుని పాదాల దగ్గర కూర్చుని కూర్చుంటే ఉత్తమా, వంట చేసుకుంటే ఉత్తమా?
దేవుని పాదాల దగ్గర కూర్చోవడమే.
సరే, బాగా చెప్పారు మీరు, వెరీ గుడ్. మరి దేవుని పాదాల దగ్గర కూర్చుంటే బాగానే ఉంది. మరి మరి తింటాక ఫుడ్ వద్దా ప్రార్థన అయ్యాకనే?
దేవుడే చూస్తాడు కదండి. దేవుడు అంతే అండి.
దేవుడు చూస్తాడండి.
మరి దేవుడి మీద విశ్వాసం ఉంచితే మరి దేవుడే పెడతాడండి.
ఆహా,
ఆహారం ఇచ్చేది కూడా దేవుడే కదండి.
ఓకే ఓకే, సరే అమ్మ. అయితే ఈ రాత్రికి వంట చేసేసా, రాత్రి అంతా ప్రార్థన చేస్తా కూర్చోను అయితే.
చేస్తాడు నిజమండి. మరి దేవుడు నింపేస్తాడు కదండి.
ఈ రాత్రి అంతా అయితే నువ్వేం చేస్తావంటే, అంటే విశ్వాసం ఎలా ఉండాలంటే ప్రియ దేవుని బిడ్డలారా బ్యాలెన్స్గా ఉండాలి.
మరి ఉండాలి
ఆ ప్రార్థన చేసుకుంటే దేవుడి పాదాలు ఆకలి ఆయనే కడుపు నిండి పెడతాడు.
మా ప్రార్థన చేసుకుంటే దేవుడు పంపిస్తాడు. ఎప్పుడు పంపిస్తాడంటే అమ్మ, నీకు ఇంకే దారి లేనప్పుడు.
విశ్వాసం
గుర్తుపెట్టుకో, నీ ఇంట్లో బియ్యం పెట్టిన నిండా బియ్యం ఉండి, గ్యాస్ నిండా వంట ఉండి, అన్నీ ఉండి కూడా నువ్వు వండుకోకుండా ఈ దేవుడు పంపిస్తాడని కూర్చుంటే అది ఏంటంటే దేవుణ్ణి శోధించినట్లేదు. అంటే నీ విశ్వాసం స్థిరమైంది కాదు. నీ ఇంట్లో ఏమీ లేవు, అసలు తింటాకు కూడా తిండలేదు, నీకు చాలా బాధల్లో ఉన్నావు, కష్టాల్లో ఉన్నావు, ఏ ఇంటికి వెళ్ళి అడుక్కోలేవు. అప్పుడు నువ్వు ఇంటికాడ కూర్చుని ప్రార్థన చేసుకో, దేవుడు నీకు పంపిస్తాడండి.
పంపి
అర్థమైందండి? విశ్వాసం ఎలా ఉండాలంటే కరెక్ట్గా ఉండాలి ప్రియులారా. మీ ఎందుకంటే అందుకే నేను బ్యాలెన్స్గా చెప్తూ ఉంటాను ఎప్పుడు కూడా. ఎప్పుడు ఒక ఒక దాని మీద పడిపోకూడదు మన విశ్వాసం. మనకు ఉన్నప్పుడు చేయగలిగే శక్తి ఉన్నప్పుడు మనం చెయ్యాలి, చేయలేని శక్తి లేనప్పుడు దేవుడు నిన్ను నడిపిస్తాడు. నీకు ఓపిక లేనప్పుడు దేవుడు నీకు శక్తినిచ్చి నడిపిస్తాడు. ఓపిక ఉన్నప్పుడు ఎవరు నడవాలి?
ఓ
మనం నడవాలి. ఓపిక లేనప్పుడు దేవుడు నడిపిస్తాడండి. గనక ఓపిక ఉన్నప్పుడు నువ్వు మోకాళ్ళ నుంచి ప్రార్థన చేయగలిగినప్పుడు చెయ్యాలి. ఓపిక లేనప్పుడు ఇంకెలాగ మంచం మీద పడుకుని చేయగలుగుతాం. ఆఖరికి ఇంక మంచం మీద పడుకుని కూడా కొంతమంది నోటితో మాట్లాడలేనప్పుడు మూలుగుతూ కూడా ప్రార్థన చేస్తుంటారండి. అంటే పరిస్థితులను బట్టి మన జీవితాన్ని ముందుకి కొనసాగించుకోవాలండి. అయితే ఇక్కడ మనం జాగ్రత్త వాక్యంలోకి వెళ్దాం. ఈ మార్తమ్మ మరియమ్మ ఏం చేస్తున్నారంటే కనుక ప్రియ దేవుని బిడ్డలారా, ఆ అక్కగారి పేరు ఏంటండి?
మార్త.
మార్త. అక్క పేరేంటి?
మార్త.
ఆఖరి దాకా అడిగితే చెప్పుకోవాలి, మీరు గుర్తుపెట్టుకోవాలి. అక్క పేరేంటి?
మార్త.
మార్త. చెల్లి పేరేంటి?
మరియా.
మరియా. వీళ్ళిద్దరు ఎవరిని పిలుచుకున్నారు?
దేవుణ్ణి.
యేసు ప్రభువారిని ఎక్కడ పిలుచుకున్నారు?
ఇంటికి
ఇంటికి పిలుచుకున్నారండి. ఇంటికి పిలుచుకుంటే అక్క ఏం చేస్తుందంటే శుభ్రంగా వంటగదిలోకి వెళ్ళి వంట చేస్తుందంటండి. చాలా కష్టపడిపోతుందంట ప్రియ దేవుని బిడ్డలారా. కానీ చెల్లి ఏం చేస్తుందంటే ప్రభు పాదాల దగ్గర కూర్చుని దేవుని మాటలు వింటా ఉందంటండి. ప్రభు ఏదైతే వాక్యాలు చెప్తున్నాడో వాక్యాలు వింటూ ఉందంటండి. ఈ లోపల మార్తమ్మ వచ్చి ఎవరి మీద సొణుగుతుందంటే చెల్లి మీద సొణుగుతలేదు, ప్రభు మీద సొణుగుతుంది.
దేవుని మీద.
ప్రభువా ప్రభువా నీకు చింత లేదా? ఏమంటుందండి ప్రభుని?
నీకు చింత లేదా?
ఎవరికి చింత లేదంట?
దేవుడికండి.
ప్రభువుకే చింత లేదా? ప్రభువా నీకు ఎందుకు చింత లేదంటున్నారు అనుకుంటున్నావు? నేను ఇంత కష్టపడి బూరెలు గారెలు తయారు చేస్తున్నాను నీకోసం, నేను ఇంత పలావులు తయారు చేస్తున్నాను, చికెన్లు తయారు చేస్తున్నాను, నువ్వు మా చెల్లినేమో నీ పాదాల దగ్గర కూర్చోబెట్టుకున్నావు, నాకు సహాయం కొరకు నువ్వు ఎందుకు పంపించట్లేదు అని చెప్పి ఎవరి మీద అడుగుతుందంటే యేసు ప్రభు వారి మీద సొణుగుతుంది.
దేవుడి మీద.
ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన ఇంటికి పిలుచుకుంది. అంటే ఈ మార్త ఆలోచనలు ఎలా ఉన్నాయంటే ప్రియ దేవుని బిడ్డలారా, శరీర సంబంధమైన ఆలోచనలుగా ఉన్నాయండి.
వండుకున్నావా, తిన్నావా, లేకపోతే ఆ భౌతిక సంబంధమైన ఆలోచనలతో ఉంది. అక్కడ రాయబడి ఉంది, విస్తారమైన పనులు పెట్టుకుందంటండి. ఈరోజు ఆదివారం ఆరాధన అంటే ఎప్పుడు లేని పనులన్నీ ఈ రోజే పెట్టుకుంటారు. మనం బట్టలు ఉతుకుతాం ఆ రోజే, ఆ రోజే మంచి వంటలు వండుకుంటాం, ఆ రోజే విస్తారమైన పనులు. ఈ మార్తమ్మల్లాగా చాలా మంది ఏం చేస్తారంటే విస్తారమైన పనులు పెట్టుకుని దేవుడి మీద సొనుగుతూ ఉంటారు. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభువానికి చింత లేదా? ఇవాళ ఆదివారం నేను బట్టలు ఉతికాను వాన కురిపాను. అలాగా ప్రియ దేవుని బిడ్డలారా, అంటే ఆ ఎందుకు ఈ మాటలు చెప్తున్నానంటే మార్తమ్మ లాంటి జీవితము మనలో ఉందేమో చూసుకోవాలి ప్రియ దేవుని బిడ్డలారా. హల్లెలూయా.
హల్లెలూయా.
ఇప్పుడు చింత లేదా అంటే అప్పుడు యేసు ప్రభు వారు చెప్తున్న మాట ఏంటంటే, అమ్మా మార్తా, అక్కడ ఉన్న మాట చదవమ్మ ఒకసారి, ఆఖరి మాట.
అందుకు అందుకు ప్రభువు మార్తా మార్తా
అందుకు ప్రభు మార్తా, మార్తా అంటే రెండు సార్లు పిలిచాడు. ఒక ప్రభు ఏదైనా రెండు సార్లు పిలిచాడంటే ఆయనకి కోపమన్నా రావాలా, లేదంటే నువ్వు సరిగా అర్థం చేసుకోవాలి. నువ్వు దేవుని సరిగా అర్థం చేసుకుంటలేకపోతే కనుక రెండు సార్లు పిలుస్తున్నాడు ఆయన. మార్తా అంటే ఒకసారి సరిపోదండి, కానీ రెండోసారి ఎందుకు పిలిచాడు? ఒక్కొక్కసారి మనం పిలుస్తుంటాం, ఒరే ఇల్లరా అని అంటాం, అటు పలకపోతే అప్పుడు ఏం చేస్తాం? గట్టిగా పిలుస్తాం. ఒకసారి పిలిచేది రెండు సార్లు చెప్తాం, రెండు సార్లు చెప్తే మూడు సార్లు పిలుస్తాం. అంటే ఇప్పుడు ప్రభు ఏం చేస్తాడంటే, మార్తా మార్తా,
నీవు అనేకమైన పనులను గూర్చి
ఆ నీవు అనేకమైన పనుల గురించి
విచారం కలిగి తొందరపడుచున్నావు,
విచారం కలిగి తొందరపడుతున్నావు, కానీ అవసరమైనది ఒక్కటే.
గాని అవసరమైనది ఒకటే.
అవసరమైంది ఏంటంటే అండి, ఉన్నాం చదివి కానీ అవసరమైనది ఏంటంట ఒక్కటి ఉందంటే అవసరమైంది.
ఒకటే ఒక్కటే.
నీ ఆత్మ పరిశోధన చేసుకోవాలి. అవసరమైనది ఒకటి ఉంది. ఎప్పుడు చూసినా ఏం తిన్నావా, ఎక్కడ భోజనాలు ఉన్నాయా, ఏం ఆలోచన చేస్తా ఉంటామంటే ఈ మార్తమ్మలాగా ఆలోచన చేసే వాళ్ళు చాలా మంది ఉన్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, విస్తారమైన పనులు వేడించుకుంటారండి. విస్తారమైన వ్యా ఏం వేడించుకుంటారంటే యాతల మీద వేడించుకుంటారు. అతమాలకి వీళ్ళకి ఏమి ఉంటుందంటే విస్తారమైన ఆలోచనలు. ప్రియ దేవుని బిడ్డలారా, అందుకే అంటున్నాడు ప్రభు, మార్తా మార్తా నీకేముందో ఏమి లేదు, నెమ్మది లేదు నీ జీవితానికి. విస్తారంగా వేడించుకున్నావు. ప్రభుని నా పని ఏదో నేను చూసుకుంటూ దారంటే పోతుంటే నన్ను నీ ఇంటికి రమ్మని పిలుచుకున్నావు. పిలిచిన దాన్ని నువ్వేం చేయాలా? నేనేం చెప్తున్నాను నువ్వు వినాలి.
ఆలకించు.
ఆ జీవము కలిగిన మాటల్ని హృదయంలో ఉంచుకోవాలి. కానీ ఆ మాటలను ఉంచుకోకుండా ప్రియ సహోదరి నువ్వేం చేస్తున్నావంటే విస్తారమైన పనులు పెట్టించుకుంటున్నావు. దేవుని మందిరం అంటే ఈరోజు లక్షవారం రాత్రి ఏడు గంటల ప్రార్థన అని మనం అనుకుంటున్నాం. కనుక ఈరోజు నువ్వేం చేయాలంటే నీ పనులు కొంచెం తగ్గించుకోవాలి. ఇలా ఉత్తమమైన దాన్ని ఏర్పరచడానికి దేవుడు నాకు ఒక సంఘాన్ని ఇస్తున్నాడు, ఒక సేవకుడిని ఇచ్చాడు. కనుక ఆ సమయానికి నేను ఎక్కడ ఉండాలి?
ప్రభు పాదాల దగ్గర ఉండాలని ఒక ఆలోచన మరియమ్మలాగా మనకు ఉండాలని దేవునికి స్తోత్రం కలుగుగాక. ఇప్పుడు చదువమ్మా.
హల్లెలూయా. మరియా ఉత్తమమైన దానిని ఏర్పరచుకొనెను, అది ఆమె యొద్ద నుండి తీసివేయబడదని ఆమెతో చెప్పెను.
మరియా మరియ ఉత్తమమైన దానిని ఏర్పరచుకొనెను, అది ఆమె యొద్ద నుండి తీసివేయబడదని ఆమెతో చెప్పెను. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా,
ఒకసారి చప్పట్లు కూడా దేవుని మహింపరుద్దామండి అందరూ. హల్లెలూయా, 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 హల్లెలూయా.
హల్లెలూయా,
అందరూ చెప్పండి అమ్మా, హల్లెలూయా.
హల్లెలూయా, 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 హల్లెలూయా.
దెయ్యము, నిద్ర, సోమర్తనం యేసు నామములో తొలగిపోవును గాక.
ఆమేన్,
దేవుడి ఉత్తమైన దాన్ని మనకు అనుగ్రహించును గాక యేసు నామములో.
ఆమేన్, ఆమేన్,
అది ఎవరు మన యొద్ద నుంచి దొంగిలించకుండా ఉండును గాక యేసు నామములో.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
ఇప్పుడు మరియ ఎవరిని ఏర్పరచుకుందంటే కనుక ఉత్తమమైన యేసు ప్రభు వారిని ఏర్పరచుకుందండి. ఇప్పుడు మార్త ఏం ఏర్పరచుకుందంటే చక్కగా మంచి ఆహారాలు ఏర్పరచుకుంది. ఏది తీసిలేదు? ఆహారం తీయలేరా? ఆహారం ఎవరో ఒకరు వచ్చి పట్టుకుపోతారు, లేకపోతే రెండో రోజుకి అది ఏమవుద్ది?
పాడైపోతుంది,
పాడైపోద్ది. కానీ ఈ మరియ ఏర్పాటు చేసుకున్న ఉత్తమమైన దాన్ని ఎవరు ఏం చేయలేరు, ఏం వద్ద నుంచి తీసివేయలేరండి.
తీసుకోలేరు,
ఎవరైతే దేవుని వాక్యం హృదయంలో దాచుకుంటారో ప్రియులారా, ఎవరైతే యేసయ్యను లోపల తీసుకుంటారో అది వాళ్ళ దగ్గర నుంచి ఎవరు కూడా దొంగిలించలేరండి. ఒకవేళ ఇంట్లో డబ్బు ఉందా, బంగారం ఉందా, ఆస్తి ఉందా, ఇది ఎవరో ఒకరు ఏం చేస్తారండి చెప్పాలి ప్రియులారా, పట్టుకుపోతారండి.
దొంగిలిస్తారు.
ఎందుకంటే నిన్న మేము గండేపల్లిలో ఒక ఇంటికాడికి వెళ్ళినప్పుడు ప్రియులారా, ఆ ఇంటి దగ్గర గడపలు ఎంత లో ఉన్నాయంటే ఇంత లో ఉన్నాయండి, అంత లోము ఉన్నాయి. ఇల్లు ఎప్పుడో పూర్వకాలం కట్టిన ఇల్లు అంట. అయితే అక్కడ ఒక ఫోటో కనపడుతుంది, వాళ్ళిద్దరు ఇల్లు కట్టుకున్న వాళ్ళు ఫోటో కనపడుతుంది. దగ్గర దగ్గర మరి వంద సంవత్సరాల పైనే ఉంటుందండి ఇల్లు. ఆ ఇంట్లో చూసినప్పుడు నాకు చాలా ప్రశాంతంగా అనిపించింది ఇల్లు. అంటే ఆ రోజుల్లో ఉన్న పెద్దలు చక్కటి ఆలోచన కలిగి కట్టారండి ఆ ఇల్లులు. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, వాళ్ళు కట్టుకున్న ఇంట్లో వాళ్ళు ఎంతకాలం నివాసం చేయగలిగారంటే ఒక డెబ్బై సంవత్సరాలు లేదా వంద సంవత్సరాలు. వాళ్ళు కట్టుకున్న ఇల్లు ఆస్తి అంతా అక్కడే ఉంది. వాళ్ళు మాత్రం ఎక్కడ పోయారో వాళ్ళకే తెలవు. కానీ మనకు తెలుసుండి. దేవునికి స్తోత్రం కలుగును కాక.
హల్లెలూయా.
బైబిల్ చదివిన ప్రతి ఒక్కరికి తెలుస్తుందండి, ఉత్తమమైన దాన్ని ఎన్నుకుంటే నీకు కూడా దేవుడు చెప్పగలుగుతాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ మరియ ఏమి ఎన్నుకుందండి? ఉత్తమమైన దాన్ని.
ఎన్నుకున్నారు దేవుని సన్నిధి
ఉత్తమమైనది అంటే ఏంటి? దేవుని సన్నిధి ఉత్తమమైనది. యేసు ప్రభు పాదాల దగ్గర కూర్చుంటాం ఉత్తమమైనది.
ఉత్తమైన
మరి మార్త ఏం అనుకుంది?
వంటలు
అంటే వంట చేసుకుంటే తప్పు కాదు తల్లి, మరి బాగా అర్థం చేసుకోండి. ఇప్పుడు ఆదివారం నాడు ఉందనుకోండి, త్వర త్వరగా వంట చేసేసుకుని పిల్లల్ని చక్కబెట్టుకుని అమ్మో ఈరోజు దేవుని మందిరానికి వెళ్ళాలని చెప్పి సిద్ధపడి వచ్చేయాలి. కొంతమంది ఏం చేస్తారంటే, ఇవాళ ఆదివారం వండుకు నువ్వు తినని చెప్పి మొగుడు మొఖం మీద వాడేసేసి వీళ్ళేమో బైబిల్ అడిగిన పోతే ఇంటికి వచ్చాడు మొగుడు ఏం చేస్తాడు?
వండుకుంటాడు.
ఎక్కడికి వెళ్తామని చెప్పి కర్రడు కూర్చున్నాడు. అవునండి, ఇలాంటి స్త్రీలు లేకుండా పోలేదు, ఉన్నారు. కానీ మీరు అందరూ మంచోళ్ళు ప్రియులారా. మనం ఇంటికాడ అన్నీ చక్క పెట్టుకుని కొంచెం తొందర తొందరగా చక్క పెట్టుకోవాలండి. ఆ రోజు ఉత్తమైన దేవుని వాక్యాన్ని వినడానికి వెళ్ళాలని. హల్లెలూయా.
హల్లెలూయా.
అర్థమవుతుందమ్మా మీకు?
అర్థం.
మార్త ఏమనుకుందా? విస్తారమైన పనులు పెట్టుకుంది.
ఆహారాన్ని
మరియమ్మ ఏం పెట్టుకుంది?
ఉత్తమమైన దాన్ని
ఉత్తమమైన దాన్ని. ఈ రెండు మాటలు మీకు అర్థమైతే మీ జీవితం అంతా మారిపోయినట్టే. నా జీవితం మారింది, మీ జీవితం కూడా మారుతుందండి.
మారిపోదు.
ఉత్తమమైనది ఏంటి?
దేవుని పాదాలు.
ప్రభువు పాదాల ప్రభులారా. ప్రభు పాదాల దగ్గర కూర్చుని ప్రభు నోటంటే ఏ మాట వస్తుంటే ఆ మాట లోపల దాచుకుంటుందంటే ప్రభు చెప్తూ ఉన్నాడంట, అమ్మా మా మరియా, ఇగో కొన్ని దినాలకే ఈ లోకం పాపం అంతటి కొరకు నేను సిలువకి వెళ్ళబోతున్నాను, నేను మరణించి మళ్ళీ తిరిగి మూడో దినాలు లేపుతాను. మరియా, నువ్వేమి కలవరపడకో, నువ్వు నా ఎందు విశ్వాసం ఉంచు, నేను అంచె దినాన్ని నేను లేపుతాను. ఇదిగో నా తండ్రి అంటే అనేక నివాసాలు ఉన్నాయి, నేను ఆ తండ్రిగా ఉన్నాను, కుమారునిగా వచ్చాను, పరిశుద్ధాత్ముడిగా నీలో సంచారం చేస్తాను మరియా అని చెప్పి ఇటువంటి ఉత్తమమైన మాటలు చెప్తూ ఉంటుంటే ప్రియ దేవుని బిడ్డలారా, మార్తమ్మమ్మ విస్తారమైన పనులు పెట్టుకుని దేవుని మీదే సణుగుతూ ఉందంటే మనం కూడా విస్తారమైన భారాలు పెట్టేసుకుంటాం. పెట్టేసుకుని ఏం చేస్తామంటే తలబాధ వచ్చేస్తే దేవుడినే తిడుతుంటాం. పనులు పెట్టుకోవాల్సింది ఎవరో, పెట్టుకున్నది ఎవరో, మనం పెట్టేసుకున్నాం. పెట్టేసుకుని ఎవరి మీద సణుగుతాం?
దేవుని దేవుని మీద.
దేవుడి మీద సణుగుతాం, లేదంటే చుట్టుపక్కల వాళ్ళ మీద సణుగుతుంటాం. ఆ ముండ అలా చేయకపోతే నేను ఎలా అవ్వకపోయినా అంటే కొంతమందితో స్నేహం ప్రమాదం. ప్రియ దేవుని బిడ్డలారా, బైబిల్ చెప్తూ ఉంటుంది ఏంటంటే.